Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నెల్లూరు నగరంలో సుడిగాలి పర్యటన చేశారు. ఉదయం నుండి రాత్రి వరకు నగరంలో పర్యటిస్తూ మంత్రి నారాయణ రెడ్డితో పాటు ఎమ్మెల్యేలు, పార్టీ నేతలను కలవడం చర్చకు దారితీసింది. నిన్న జిల్లా జైల్లో ఉన్న మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు విచ్చేసిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఏపీ సీఎం చంద్రబాబుకు వార్నింగ్ ఇవ్వడం, అదే రోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరుడు టీడీపీ కార్యకర్త నీతురాజ్ నడిరోడ్డుపై హత్యకు గురి కావడంతో జిల్లా టీడీపీ నేత కార్యకర్తలు ఉలిక్కిపడ్డారు. ఈ దశలో టీడీపీ క్యాడర్కు మనోధైర్యాన్ని ఇచ్చేందుకు పొంగూరు నారాయణ నగరంలో సుడిగాలి పర్యటన చేశారని, don't worry అంటూ ధైర్యాన్ని ఇచ్చేందుకు ఇలా పర్యటించారని టీడీపీ వర్గాలు తెలిపాయి. దీంతో పోలీసులు నగరంలో అప్రమత్తమై అనుమానిత ప్రాంతాల్లో డేగకళ్లతో పహారా చేపట్టారు.